Medchal జిల్లా పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లోని అక్రమ నిర్మాణాలపై హైడ్రా కొరడా జలిపించింది. భారీ పోలీసు బందోబస్తు మధ్య ఆక్రమణలను హైడ్రా అధికారులు తొలగిస్తున్నారు. ఇవాళ ఉదయం నుంచే కూల్చివేతలను ప్రారంభించిన హైడ్రా పలు నిర్మాణాలను నేలమట్టం చేసింది. సీలింగ్లో ల్యాండ్లో వన్, టెన్, లెవెన్ సర్వే నంబర్స్లోని భూమిని కబ్జాదారులు ఆక్రమించి అమ్మివేశారు. అక్కడ స్థలాలను కొనుక్కున్న కొనుగోలుదారులు కొన్ని నిర్మాణాలు చేపట్టారు. స్థలం తమ పొజిషన్లో ఉన్నట్టుగా చూపించేందుకు షట్టర్స్ నిర్మించి వ్యాపారం చేస్తున్నారు. అలాగే కొంతమంది రేకుల షెడ్లను నిర్మించి నివాసం ఉంటున్నారు. తమకు ఎలాంటి నోటీసులు ఇవ్వకుండా హైడ్రా అధికారులు తమ నివాసాలను కూల్చివేస్తున్నారని అటు స్థానికులు కూడా ఆరోపిస్తున్నారు.
మేము ఊర్లో రెండు ఎకరాలు ఉండంగా రెండు ఎకరాలు ఉంది, రెండు ఎకరాలు అమ్ముకొని వచ్చి ఒక్క కొడుకు కోసము ఇది కొన్నాము. ఆయన వండుకొని నమ్మిన ఆయన వస్తలేడు. నా కొడుకే ఒక్కడే కష్టపడి కొనుక్కున్నాం, రేకులు వేసుకున్నాం, ఇంకా లోను తీసుకున్నాం, ఇంకా కట్టుకోనే లేదు. మేము ఇంట్లోకి వచ్చి కిరాయి ఇంట్లోనే ఉన్నాం. ఇది కట్టుకోక ముందుకే కూల కొడుతుండ్రు. ఆయనకి ఎందుకు న్యాయం అవుతుందో ఏమో. మేము ఆ దేవుడి కన్నా న్యాయం లేదు.
ఇది మేము రీసెంట్ కొనుక్కున్నాం, వన్ ఇయర్ అవుతుంది కొనుక్కొని. వాళ్ళు ఇప్పుడు సడన్ గా వచ్చారు, పొద్దున ఐదు గంటలకి వచ్చారు. కాల్ చేయండి కాల్ చేయండి, ఇదంతా వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో మాకు ఏం నోటీసులు ఇవ్వలేదు. కనీసం పొద్దున్న పొద్దున వచ్చేసి కొలగొట్టడే స్టార్ట్ చేశారు. ఫస్ట్ వన్ సర్వేలో వస్తుంది, వన్ సర్వేలో సీలింగ్ ల్యాండ్ ఉంది, వన్ సర్వే ఎక్కడ ఉందో తెలియదు మనకి, వన్ సర్వేలో ఎన్ని ఎకరాలు ఉందో తెలియదు. మరి రెండు వందల గజాలే వస్తా అంటే వన్ సర్వేలో ఉన్న అన్ని కొలగొడుతున్నాం మేము. వన్ సర్వేలో ఉన్న మొత్తం అన్ని ఏదైతే గవర్నమెంట్ ల్యాండ్ ఉందో వన్ సర్వేలో గవర్నమెంట్ అని వన్ సర్వేలో గవర్నమెంట్ ల్యాండ్ ఎంత ఉంది?
ఇదే అంశంపై మరింత సమాచారం మా ప్రతినిధి రాముడు అందిస్తారు. రాముడు, మేడ్చల్ జిల్లా పీర్జాదిగూడలో హైడ్రా కూల్చివేతలు కొనసాగుతున్నాయి. దీనిపై అటు స్థానికులు కూడా ఎలాంటి నోటీసు ఇవ్వలేదని ఆరోపిస్తున్నారు. దీనిపై హైడ్రా స్పందించిందా, ఎలా చూడొచ్చు?
ఎస్, దీనికి సంబంధించి ప్రభుత్వ భూమిగా గుర్తించారు అధికారులు. ఇందులో నివాసం ఉంటున్నటువంటి వాళ్ళని అందరినీ కూడా ఖాళీ చేయించి వాటన్నింటినీ కూడా కూల్చివేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మనం చూస్తే ఈ భూములకు సంబంధించి గడిచినటువంటి చాలా కాలంగా వీళ్ళు ఇక్కడ నివాసం ఉంటున్నారు. ఆరేడు సంవత్సరాలకు పైగా నివాసం ఉంటున్నారు. అయితే ఉదయమే వచ్చి కూల్చడం పైన అక్కడ ఉండేటువంటి స్థానికులు అయితే ఇబ్బందులకు గురవుతున్నామని చెప్తున్నారు. వాటిని కొనుగోలు చేసి మేము చట్ట ప్రకారం పర్మిషన్ తీసుకొని నిర్మాణం చేసుకున్నామైతే చేసుకున్నామని అయితే స్థానికులు చెప్తున్నటువంటి పరిస్థితి ఉంది. అయితే కానీ ఆ సీలింగ్ ల్యాండ్ లో ముస్లింలు మరియు క్రిస్టియన్లకు చెందిన శ్మశాన వాటికగా దాన్ని గుర్తించి దాన్ని ఆక్రమించారు అనేటువంటి అటువంటి ఫిర్యాదుతో హైడ్రా వాటన్నింటినీ కూడా పరిశీలించి అక్కడ ఉండేటువంటి నిర్మాణాలను అయితే తొలగిస్తుంది. అయితే ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ కూడా పేదలు, ఆ దానివల్ల తమకు ఇబ్బందులకు గురి చేయొద్దంటూ వాళ్ళంతా కూడా ఆ వేడుకుంటున్నటువంటి పరిస్థితిని మనం చూడొచ్చు. ప్రధానంగా ఇక్కడ ఉండేటువంటి కొంతమంది లీడర్లు ఈ భూములను కబ్జా చేసి వాటిని అమ్మకాలు జరిపారని, దాంతో వీళ్ళు కొనుగోలు చేసినట్లుగా తెలుస్తుంది. కొనుగోలు చేసి పర్మిషన్లు కూడా తీసుకొని సంబంధిత అధికారులతో పర్మిషన్లు తీసుకొని కూడా వాళ్ళు నిర్మాణాలు చేస్తున్నట్టుగా వాళ్ళు చెప్తున్నటువంటి పరిస్థితి.
Okay right, thank you Ramudu.